Welcome to One Nation Telugu News. Andhra Pradesh రాష్ట్ర మంత్రి Dr సీదిరి అప్పలరాజు సంచలనాలకు మారుపేరు. ఆయన రాజకీయ అరంగేట్రంతో పాటు రాజకీయ ఉద్దండుడిపై విజయం సాధించడం, ఆపై అమాత్యునిగా కొలువుదీరడం, పలాస నియోజకవర్గంలో బలమైన నేతగా ఎదగటం, ఇలా అన్ని సంచలనాలే. ప్రస్తుతం మరో సంచలనానికి తెరలేపారు మంత్రి డాక్టర్ సీదిరి. యువగళం పాదయాత్రలో లోకేష్ చేసిన విమర్శలపై బహిరంగ చర్చకు సిద్ధమంటూ సవాల్ విసిరారు. ఎప్పుడైనా ఎక్కడైనా చర్చిద్దామా అంటూ బహిరంగ లేఖ రాశారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఇదే హాట్ టాపిక్ గా నడుస్తోంది. లోకేష్ ఓ అజ్ఞానవాసి అని, పాదయాత్ర చేసి ప్రజలతో మమేకమైతే ఎవరికైనా బుద్ధొస్తుందని, కానీ లోకేష్ మాత్రం మరింత పప్పు సుద్దలా తయారయ్యారంటూ విమర్శన అస్త్రాలు సంధించారు. మిడిమిడి జ్ఞానంతో ఇంకా జనంలో చులకన కావద్దంటూ హితవు పలికారు. ప్రజోపయోగ కార్యక్రమాల్లో బిజీగా ఉండి వెంటనే స్పందించలేకపోయానన్నారు. చంద్రబాబు హయాంలో 14 ఏళ్ల పాటు మత్స్యకారులు అణచివేతకు గురయ్యారంటూ మండిపడ్డారు. మరో ఓటమికి సిద్ధంగా ఉండాలని సూచించారు. బాబు అనుకో ఎన్ని కుయుక్తులు పన్నినా గెలుపు మాత్రం వైసీపీదే, జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అంటూ ఘంటాపథంగా అభిప్రాయాన్ని వెల్లబుచ్చారు.